హిందువులు పార్వతీదేవిని ఆరాధించే దేవాలయాల్లో పురాణ గాథల ఆచారాల పరంగా ప్రాధాన్యత సంచరించుకున్న కొన్ని ప్రాంతాలను శక్తిపీఠాలు అంటారు. ఈ శక్తిపీఠాలు ఎవరని చెప్పినా పద్దెనిమిది ప్రధానమైన శక్తిపీఠాలను అష్టదశ శక్తిపీఠాలు అంటారన్నది సత్యం. శివుని అర్ధాంగి సతీదేవి శరీర భాగాలు పడిన నూట ఒకటి ప్రదేశాల్లో యాభై ఒకటి క్షేత్రాలు ముఖ్యమైనవి. వాటిలో అతి ముఖ్యమైన శరీర భాగాలు పడినవి పద్దెనిమిది ప్రదేశాలు. వాటినే అష్టదశ శక్తిపీఠాలుగా గుర్తించి నేడు పూజిస్తున్నాం. అందులో ఒకటేమో పాకిస్తాన్ ఆక్రమిత కాశ్మీర్లో ప్రస్తుతం గుడి ధ్వంసం అయింది. మరొకటేమో శ్రీలంకలో ఉండగా మిగతా పదహారు శక్తిపీఠాలు మన ఇండియాలో ఉన్నాయి. వాటిలో అతి ముఖ్యమైనదే యోని స్రావిత జలాన్ని తీర్థంగా సేవించే శక్తిపీఠం. ఈ గుడి విశిష్టతలు ఏమిటి తదితర విషయాలన్నీ R C Facts YouTube channel subscribers కోసం ఈ వీడియో. అస్సాంలోని బ్రహ్మపుత్ర నది ఒడ్డున గౌహతికి సమీపంలో ఉంది క్షేత్రం. ఇక్కడ వెలిసిన దేవిని కామాఖ్య అని, కామరూపిణి అని పిలుస్తారు. సామాన్యంగా కామం అంటే శారీరక చిత్త చాంచల్యంగా భావిస్తారు. కానీ అసలు కామమన్నా కామరూపిణి అన్న అనుకున్న రూపాన్ని అనుకున్న క్షణంలో మార్చుకోగలడం అని అర్థం. అలా చేయగలిగిన శక్తివంతురాలు కాబట్టే కామరూపిణి ఆ దేవత అయింది. కామాఖ్యాదేవి అనేక రూపాలు ధరించి భక్తులకు చేరువై వారి వారి కోరికలను తీర్చే కల్పవల్లిగా ప్రసిద్ధి చెందింది. ఇక్కడ మూడు ప్రధాన రూపాల్లో ఈ తల్లి ఇక్కడ దర్శనమిస్తుంది. అరాచకవాదులను అంతం చేసేందుకు త్రిపుర భైరవిగా దర్శనమిస్తుంది. ఈ రూపం చాలా భయంకరంగా ఉంటుంది. ఆనందంగా ఉన్నప్పుడు సింహవాహిని అయి దర్శనమిస్తుంది. పరమేశ్వరునిపై అనురాగంతో ఉన్నప్పుడు త్రిపుర సుందరిగా మారుతుంది. ఈ మూడు రూపాలను ప్రజలు భక్తిభావంతో సందర్శించి జన్మ ధన్యమైనట్లు భావిస్తుంటారు. ఇక్కడ ఆలయ ప్రవేశం మూడు విధాలుగా ఉంటుంది. ఉచిత దర్శనం క్యూ, వంద రూపాయల దర్శనం క్యూ, ఐదు వందల ఒకటి దర్శనం క్యూ. ఆలయానికి వచ్చిన భక్తులకు ముందుగా స్వాగత ద్వారం ఎదురవుతుంది. స్వాగత ద్వారం కూడా ఎంతో ఆకర్షణీయంగా చక్కగా చెక్కిన శిల్పాలతో చూడముచ్చటగా కనిపిస్తూ భక్తులకు అమ్మవారి దర్శనానికి రమ్మని ఆహ్వానిస్తూ ఉంటుంది. స్వాగత ద్వారాన్ని దాటుకొని ముందుకు వెళితే అక్కడ స్తూపాకారంలో ఉన్న గోపురాలతో ఆలయం దర్శనమిస్తుంది. మనం తీసుకెళ్లిన పూజా సామాగ్రితో అమ్మవారి పీఠాన్ని అర్పించవచ్చు. ఇందుకో పురాణ కథ ఉంది. దక్ష ప్రజాపతి యుద్ధం చేస్తూ పరమేశ్వరుని పిలవడు. అయినా దక్ష ప్రజాపతి కుమార్తె అయిన శచీదేవి ఆ కార్యానికి వెళ్ళి అవమానించబడుతుంది. దీంతో వెంటనే ఆమె ప్రాణత్యాగం చేస్తుంది. దీన్ని భరించలేని పరమేశ్వరుడు కోపోద్రికుడై వీరభద్రుణ్ణి సృష్టించి యజ్ఞాన్ని భగ్నం చేయమని పంపిస్తాడు.
అంతేకాకుండా ముల్లోకాలు భయపడేలా శివతాండవం చేస్తాడు. దీన్ని చూసిన దేవతలే భయపడతారు. తనలో అర్ధభాగమైన భార్య తనను విడిచి ఎక్కడికి పోలేదని తెలిసిన పరమేశ్వరుడు సాధారణ మనిషిలా లోకాన్ని పట్టించుకోకుండా విరాగిలా మారుతాడు. భార్య మృతదేహాన్ని భుజంపై వేసుకొని పిచ్చిగా తిరుగుతుంటాడు. అప్పుడు శ్రీ మహావిష్ణువు సుదర్శనంతో ఖండిస్తాడు. అలా ఖండించినప్పుడు ఆ ముక్కలన్నీ చెల్లాచెదురై వివిధ ప్రాంతాల్లో పడతాయి. అవే శక్తిపీఠాలు అంటారు. ఈ రాతి యోనిలోనే కామాఖ్యాదేవి నివాసం ఉంటుందని అంటారు. ఈ శిల రూపంపై తెల్లని వస్త్రం కప్పి ఉంటుంది. ఇక్కడ విశేషం ఏమిటంటే మానవ స్త్రీల మాదిరిగానే కామాఖ్యాదేవికి నెలలో మూడు రోజులు ఋతుస్రావం తంతు ఉంటుంది. ఇక్కడ జరిగే ఉత్సవాల్లో ముఖ్యమైనది అంబువాచి. ఆషాఢ మాసంలో జూన్ నెల చివరిలో సప్తమి నుంచి మూడు రోజులు జరుగుతుంది. అమ్మవారు బహిష్టు సమయం అది. అమ్మవారి పీఠం మీద ఒక గుడ్డ కప్పి ఆ మూడు రోజులు ఆలయం మూసివేస్తారు. ఆ సమయంలో నేలను దున్నడం కానీ విత్తనాలు నాటడం కానీ చేయరు. నాలుగో రోజు పెద్ద ఎత్తులో ఉత్సవం నిర్వహించి గుడి తలుపులు తెరుస్తారు. అంతకుముందే చాలామంది భక్తులు అమ్మవారి శిలపై ఉంచమని వస్త్రాలను సమర్పిస్తారు. ఆ వస్త్రాలను అర్చకులు పార్వతీ కుండలో ఉతికి ఆరబెట్టి వాటిని వేలం పద్ధతిలో విక్రయిస్తారు. ఆ వస్త్రాలు కొనుగోలు చేసేందుకు భక్తులు పోటీ పడతారు. ఇది దగ్గర ఉంటే వారికి ఋతుస్రావ దోషాలు, రజస్వల అయిన సందర్భంలోని దోషాలేవి అంటవని భక్తులు విశ్వాసం. ఈ అంబుబాచి మేళనే కామాఖ్య కుంభమేళగా పిలుస్తారు. ఈ మేళ కనీవిని ఎరగని రీతిలో జరుగుతుంది. దీని వైభవాన్ని ప్రత్యక్షంగా చూడాలి తప్ప వర్ణించేందుకు భాష చాలదంటే అతిశయోక్తి కాదు. అన్నట్టు ఈ ఆలయం ఎక్కువగా మంత్ర తాంత్రిక ఐంద్రజలాలకు కామాఖ్య క్షేత్ర శక్తిపీఠ కేంద్ర స్థానంగా చెబుతారు. అమ్మవారికి నల్ల రంగు అంటే మహా ఇష్టం. అన్ని నల్ల రంగు జంతువులనే కోతి, మేక, పావురం, గాడిద లాంటివి బలిగా ఇస్తారు. ఇది ఇక్కడ ఆచారం. అది కూడా మగ జంతువులనే బలిగా ఇస్తారు. అమ్మవారి కుంకుమ, పీఠంపై కప్పిన గుడ్డ ముక్కలు అమ్మవారి ప్రసాదకంగా తాంత్రిక పూజలో ఉపయోగిస్తారు. ఇక్కడ జరిగే ఇంకొక గొప్ప ఉత్సవం దేవధ్వని. జ్యేష్ఠ, ఆషాఢ, శ్రావణ, భాద్రపద మాసాల్లో జరిగే ఈ ఉత్సవం మానసాదేవి గురించి జరుగుతుంది. ఈ సందర్భంలో ఉపయోగించే డ్రమ్, డోల్ మొదలగు వాయిద్యాలు ఘోషతో వచ్చే బ్రహ్మాండమైన శబ్దాలతో ఈ ఉత్సవానికి ఆ పేరు వచ్చింది. దేవి భాగవతంలో ఈ ప్రత్యేక రోజుల గురించి ప్రస్తావన స్పష్టంగా ఉంది. ఈ రోజుల్లో యోనిశిల నుండి ఎర్రని స్రావం వెలువడుతుంది. ఈ ఎర్రని స్రావం శక్తిపీఠం ముందున్న సౌభాగ్య కుండలో నీరుగా చెబుతారు. ఈ ప్రత్యేకమైన మూడు రోజులు ఆలయం మూసి ఉంచుతారు. ఆ సమయంలో అక్కడకు వెళ్ళడానికి చాలామంది భయపడతారు. అమ్మవారి ఆలయ శక్తిపీఠం ముందే ఒక పుష్కరిణి కనిపిస్తుంది. ఇది ఎంతో శక్తివంతమైంది. దీన్ని ఇంద్రాది దేవతలు నిర్మించారంటారు. ఈ గుండానికి ప్రదక్షిణం చేస్తే భూ ప్రదక్షిణ చేసినంత ఫలం వస్తుందని భక్తుల భావన.
ఇందులో నీరు ఎరుపు రంగులో ఉంటుంది. రక్తం వాస్తవానికి నదిని ఎర్రగా మారుస్తుందనే దానికి శాస్త్రీయ రుజువు లేదు. పూజారులు సింధూరాన్ని నీటిలో పోస్తారని కొందరు అంటున్నారు. కానీ ప్రతీకగా ఋతుస్రావం స్త్రీ సృజనాత్మక మరియు జన్మనిచ్చే శక్తికి చిహ్నం. కాబట్టి కామాఖ్య యొక్క దేవత మరియు దేవాలయం ప్రతి స్త్రీలో ఈ శక్తి లేదా శక్తిని జరుపుకుంటుంది. దీన్ని సౌభాగ్యకుండం, పాతక వినాశకుండం అని పిలుస్తారు. అమ్మవారి యోని స్రావిత పవిత్ర జలాలతో పునీతమైన ఈ కుండలో స్నానం చేస్తే ఎంతటి మహాపాతకమైన నశిస్తుందని, బ్రహ్మ హత్య పాతకమైన నివారణ అవుతుందని భక్తుల విశ్వాసం. పీఠంలో ఎప్పుడూ నీరు ఊరుతూ ఉంటుంది. భక్తులు ఆ నీటిని తమ శిరస్సు మీద జల్లుకుంటారు. ఈ గుహ లోపలే లక్ష్మీ సరస్వతులు విగ్రహాలు ఉన్నాయి. దేవాలయానికి కొద్దిగా వెనుక భాగంలో మరో కుండం ఉంది. ఇది పార్వతీ కుండం. ముందు కుండంలో స్నానం చేసిన భక్తులంతా ఈ పార్వతీ కుండంలో కూడా స్నానం చేసి దర్శనానికి వెళతారు. అంటే సౌభాగ్య కుండలో స్నానం చేసిన భక్తులు ఆలయంలోని యోని శిలారూపాన్ని తాకి నమస్కరించుకుంటారు. అక్కడ యోని స్రావిత జలాన్ని తీర్థంగా సేవిస్తారు. ఈ కారణంగా ఆలయం వెనుక ఉన్న పార్వతీ కుండంలో మరోసారి తలస్నానం చేసి శుచిలవడం మంచిదని ఇక్కడ పూజారులు చెబుతారు. అందుకే ఇక్కడ దేవి ఆలయాలన్నీ పీఠ రూపంలోనే పూజలు అందుకుంటాయి కానీ గర్భగుడిలో విగ్రహాలుండవు. ఆలయంలో మధ్యలో ఉన్న హాల్లో కామాఖ్యాదేవి, ఉమానంద చిన్న విగ్రహాలుంటాయి. ఇక్కడ కూడా పూజలు చేస్తారు. తనను మోహ పరవశుడిని చేసినందుకు వచ్చిన మన్మధుణ్ణి ఈ నీలాచలంపైనే పరమేశ్వరుడు దగ్ధం చేశాడు. అనంతరం రతీదేవి ప్రార్థనను ఆలించి ఆమెకు మాత్రమే కనిపించేలా తిరిగి బతికించారు అమ్మ అయ్యలు. కాబట్టి ఈ ప్రాంతం కామరూప ప్రాంతమైంది. ఇక్కడ సకల దేవతలు పర్వతారూపంలో ఉంటూ అమ్మను సేవించుకుంటూ ఉంటారు. ఎందుకంటే ఈ క్షేత్ర అధిష్టాన దేవత నీలా పార్వతి. కామాఖ్యాదేవి మందిరం అధిష్టాన దేవత భైరవి కామాఖ్యాదేవి. అమ్మ ఎక్కడుంటే అయ్య కూడా అక్కడే ఉంటాడు. కాబట్టి నీలాచలమంతా అమ్మ అయ్యల స్వరూపమే. ఇక్కడ పరమేశ్వరుడు ఉమానంద భైరవునిగా ఉంటాడు. నీలాచలానికి తూర్పు భాగంలో బ్రహ్మపుత్ర నది మధ్యలో వేంచేసి ఉన్నాడు స్వామి. అందుకే మందిరం కింద ప్రవహిస్తున్న నీటి ప్రవాహాన్ని కూడా మనం చూడవచ్చు. ఇక్కడ శివుడు లింగ స్వరూపంలో దర్శనమిస్తాడు. కామాఖ్య ఆలయానికి ఎలా చేరుకోవాలి? అస్సాం రాజధాని గౌహతికి రైలు, విమానం, యాత్రా ట్రావెల్స్ ద్వారా కూడా ప్రయాణం చేయవచ్చు. ఇక్కడకు రోడ్డు, రైల్లో చేసే ప్రయాణం ఒక మధురానుభూతిని మిగులుస్తుంది. ఈ ప్రయాణంలో మనతో పాటే సాగి వచ్చే ఈ అందమైన ప్రకృతి మన హృదయసీమలో చెరగని స్థానాన్ని పదిలపరుచుకుంటుంది. ఇక విమాన మార్గం గువాహటి అంతర్జాతీయ విమానాశ్రయంగా పిలువబడే లోకప్రియ గోపీనాథ్ బోర్డోలోయి అంతర్జాతీయ విమానాశ్రయం కామాఖ్య ఆలయానికి సమీపంలో ఉండే ఎయిర్పోర్ట్. ఇక్కడి నుంచి ఆలయానికి కేవలం ఇరవై కిలోమీటర్ల దూరం. న్యూఢిల్లీ, కలకత్తా, ముంబై, చెన్నై వంటి ఇతర ప్రధాన నగరాల నుంచి ఈ విమానాశ్రయానికి ప్రతినిత్యం విమాన రాకపోకలు ఉంటాయి.
రైలు మార్గం. కామాఖ్యపట్నంలో కామాఖ్య రైల్వే స్టేషన్ ఉంది. అయినప్పటికీ వివిధ ప్రాంతాల నుంచి వచ్చే పర్యాటకులకు గువాహటి రైల్వే స్టేషన్ ఎంతో అనువుగా ఉంటుంది. ఎందుకంటే ఈ రైల్వే స్టేషన్ దేశంలోని అన్ని ప్రధాన నగరాల నుంచి చక్కని అనుసంధానం కలిగి ఉంది. కాబట్టి టూరిస్టులు ఇక్కడికి సులభంగా చేరుకోవచ్చు. గువాహటి స్టేషన్లో దిగిన తర్వాత మీకు నచ్చిన హోటల్లో వసతిని ఎంపిక చేసుకొని ఆ తర్వాత ఆలయానికి వెళ్ళవచ్చు. ఇక రోడ్డు మార్గం. గువాహటి రైల్వే స్టేషన్ నుంచి కామాఖ్య ఆలయానికి ఎనిమిది కిలోమీటర్ల దూరం. రైల్వే స్టేషన్ నుంచి బయటకు వచ్చిన తర్వాత ఫుట్ ఓవర్ బ్రిడ్జి దాటి కొంత దూరం నడిస్తే అనేక ఆటో రిక్షాలు, ట్యాక్సీలు, బస్సులు కనిపిస్తాయి. సాధారణంగా ఆటో రిక్షాలో ఆలయానికి చేరుకునేందుకు వంద రూపాయలు తీసుకుంటారు. షేరింగ్లో వెళ్తే ప్రయాణికుడికి పదిహేను రూపాయలు తీసుకుంటారు. అలాగే అస్సాం టూరిజం శాఖ రైల్వే స్టేషన్ నుంచి ఆలయం వరకు బస్సులు నడుపుతుంది. దాదాపు ఇరవై నుంచి ఇరవై ఐదు నిమిషాల్లో రైల్వే స్టేషన్ నుంచి టూరిస్టులకు ఆలయం వద్దకు చేరుకోవచ్చు. ముందుగా రైల్వే స్టేషన్లో దిగిన తర్వాత హోటల్లో గది తీసుకొని లగేజ్ సర్దుకున్న తర్వాత ప్రశాంతంగా దర్శనంకి వెళ్ళడం మంచిది. మూఢనమ్మకాలు మన మనసులో నుంచి తుడిసివేసి వికాసం ఇంకా విజ్ఞానంతో ఆలోచించే శక్తిని నేటి ఆధునిక యుగానికి ప్రసాదించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ జై కామాఖ్యాదేవి, జై మహాశక్తి. మరి ఇంత అద్భుతమైన ఆలయం వీడియో మీకు నచ్చిందా? నచ్చితే తప్పకుండా ఒక లైక్, కామెంట్ చేయండి. అలానే మీ ఫ్రెండ్స్, రిలేటివ్స్, కొలీగ్స్కి తప్పకుండా ఈ వీడియోని షేర్ చేయండి. అలానే మన హిందూ సోదరులు సోదరీమణులు తప్పకుండా ఈ ఆలయాన్ని దర్శించండి.